2024 ఎలక్షన్స్ పూర్తిగా వైఎస్ఆర్సీపీకు పూర్తి స్థాయి వ్యతిరేకంగా వచ్చాయి. కనీసం ప్రతిపక్ష హోదా అయినా ఉంటుందా ఉండదా అన్నట్టుగా మొదటి 2-3 రౌండ్లకు సంబంధించిన ఎలక్షన్ల ఫలితాలు తెలిసేలాగా చాలా షాక్కి గురి చేశాయి. అయితే గత 2 టెన్యూర్లుగా నగరి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఆర్కే రోజా ఈసారి పూర్తిగా చతికిలబడ్డారు. అయితే ఇక ఎన్నికల ఫలితాలు అంటే ఓట్ల లెక్కింపు కేంద్రాల దగ్గర చాలా ఉత్సాహంగా నిలబడ్డ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ లేకపోతే కౌంటింగ్ ఏజెంట్లు కానీ 2 రౌండ్లు అయిన తర్వాత ఒక్కొక్కళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కానీ కార్యకర్తలు కానీ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన సభ్యులు కానీ ఆ కౌంటింగ్ కేంద్రాల నుంచి గుడ్ బై చెప్పేసి చల్లగా జారుకోవడం జరిగింది. ఈవెన్ ఓట్ల లెక్కింపు జరుగుతున్న సమయంలో ఎప్పుడైతే రోజా చాలా భారీ మెజారిటీతో వెనకబడి ఉంది అని తెలిసిందో అప్పుడే ఇక రోజా అక్కడి నుంచి గాయబైపోయారు. అంతేకాకుండా అంత మున్పు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తారు అని డంకా బజాయించి మరీ చెప్పిన రోజా ఒక్కసారిగా మనోట మాట లేకుండా ఆమె ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈసారి ప్రజల తీర్పు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగానే ఉంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.